హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువుడు మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, AMMATEJA ఏం చేస్తున్నాడంటే మరి ఒక వీడియో చేశాడు. మరి ఒక వీడియోలో ఏమంటున్నాడంటే అరటిపళ్ళు గురించి మాట్లాడుతున్నాడు. నా విశ్వాసం వలన అరటిపళ్ళు నేను ఇస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. యెషయా ఇచ్చాడు కదా అంజూరపు పండ్ల యొక్క ముద్దను హిజ్కియా యొక్క పుండు పైన పెట్టాడు కదా. ఎవరు పెట్టమన్నారు? దేవుడు ఏమైనా పెట్టమన్నాడా? పెట్టమనలేదు కదా. అది యెషయా యొక్క విశ్వాసము. అలాగే నా విశ్వాసం ఏమిటంటే అరటికాయలను పంచడము అని మాట్లాడుతున్నాడు.
సమస్తము సాధ్యము. గట్టిగా చప్పట్లు కొట్టాలా? హల్లెలూయా. విశ్వాసం ఉంటే అరటి పండ్లు కాదు, అంజూరపు ముద్దు ఇచ్చినా, యాపిల్ ఇచ్చినా, విశ్వాసము ద్వారా ప్రార్థన చేసి ఇచ్చిన దాని ద్వారా దేవుడు అద్భుతము జరిగిస్తాడు. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. మీరు ఫస్ట్ AMMATEJA గారి గురించి మాట్లాడే ముందు యెషయా ప్రవక్త గురించి మాట్లాడండి. యెషయా ప్రవక్త ఏ విధంగా అయితే అంజూరపు పండ్ల ముద్దను తీసుకొచ్చి ప్రార్థన చేశాడో, ఆయనలో ఏ విశ్వాసం అయితే ఉన్నదో పాస్టర్ AMMATEJAలో కూడా అదే విశ్వాసం దాగి ఉన్నది. Praise the Lord.
అయితే ఇక్కడ పాస్టర్ AMMATEJAకి సూటు ప్రశ్న ఏంటంటే, నిజంగా నీ విశ్వాసం అంత గొప్పదైతే, అరటికాయ నువ్వు ఇచ్చిన వెంటనే ఆమె కన్సీవ్ అవుతుందా? వారికి వెంటనే ప్రెగ్నెన్సీ కలుగుతుందా? వెంటనే వాళ్ళకు ఉన్నటువంటి గర్భంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పోతున్నాయా? అక్కడ యెషయా ఇచ్చిన వెంటనే, యెషయా ఆ యొక్క అంజూరపు ముద్దను ఆ యొక్క పుండు మీద పెట్టిన వెంటనే ఆ యొక్క పుండు సంపూర్ణ స్వస్థత కలిగింది హిజ్కియాకి. హిజ్కియాకు ఆరోగ్యం కలిగింది. మరి నువ్వు ఇస్తున్నటువంటి అరటి పళ్ళు ద్వారా వాళ్ళకి ఏం కలుగుతుంది? వెంటనే కలుగుతున్నాయా? అంటే నువ్వు యెషయా కంటే గొప్పవాడిని అనుకుంటున్నావా? యెషయా యొక్క విశ్వాసంతో పోలుస్తున్నావు, నీ విశ్వాసము అంత గొప్పదనుకుంటున్నావా? యెషయా అక్కడ స్వస్థపరిచాడు. అక్కడ దేవుడు యెషయాను ఉపయోగించుకొని, యెషయా దేవుని యొక్క ప్రవక్త కనుక ఆయన్ని ఉపయోగించుకుని దేవుడు అక్కడ గొప్ప కార్యం చేశాడు.
మరి నీ వలన ఏమైనా కార్యాలు అవుతున్నాయా? ఏమైనా అభివృద్ధి కార్యాలు జరుగుతున్నాయా? ఒక్క పేర్లు పిలవడం నువ్వు తప్ప ఇంకేం చేస్తున్నావు? అరటిపళ్ళు ఇస్తున్నావు. వాళ్ళ పిల్లలకి అంటున్నారో లేదో తెలియదు, వాళ్ళకి పిల్లలు పుడుతున్నారో లేదో తెలియదు, వారికి అసలు గర్భఫలం వస్తుందో లేదో తెలియదు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని అప్పటికప్పుడే కార్యాలు జరుగుతున్నాయా? యెషయా చేసిన వెంటనే కార్యం జరిగింది కదా, మరి నువ్వు చేసిన వెంటనే కార్యం జరుగుతుందా? జరిగిందా? ఎందుకు ప్రజల్ని ఇలా మోసం చేస్తున్నావు? ప్రతి శుక్రవారం నీ గురించే, ఆదివారం నీ గురించే, ప్రతిరోజు నీ గురించే మాట్లాడుతున్నారు ఆ సంఘాల్లో. మా సంఘాల్లో అలా మాట్లాడట్లేదే, ఒక్కరికి కూడా నీ గురించి చెప్పలేదే మేము. నీకు డైరెక్ట్గా ఎందుకు ఈ వీడియో ద్వారా చెప్తున్నామంటే, నువ్వు విని నీ వరకు చేరితే ఈ వీడియో నువ్వు విని నువ్వు సరి చేసుకుంటావని, నువ్వు ప్రజలను మోసం చేయకుండా ఉంటావని. అంతేగాని సంఘాలలో నీ గురించి చెప్పేటంత అవసరం లేదు, సువార్తలలో నీ గురించి చెప్పేటంత అవసరం లేదు మాకు. సంఘాలలో విశ్వాసము గురించి మాట్లాడతాం, సంఘాలలో ఏదైతే బోధించాలో సంఘంలో అదే బోధిస్తాం. నీ గురించి చెప్పనవసరం లే, యేసు ప్రభువుని గురించి చెప్తాం, యేసు ప్రభు చేసిన కార్యాలు చెప్తాం, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ప్రజలకు బోధిస్తాం. అంతేగాని పాస్టర్ అమ్మతేజ మంచోడు కాదని ఎక్కడా మా సంఘాల్లో మేము చెప్పట్లే. అలాగే సువార్తలకు వెళ్ళా ఎక్కడా మేము చెప్పట్లే. నువ్వు డబ్బా కొట్టుకుంటే ఎలా అవుతుంది? కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇటువంటి మోసగాళ్ళకు బుద్ధి చెప్పాలి. వీరి వల్లనే క్రైస్తవ్యంలో చీలికలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి వారి వల్లనే క్రైస్తవ్యము అన్యుల మధ్యన విమర్శింపబడుతుంది, అన్యుల మధ్యన దూషింపబడుతుంది. అన్యులు ఇటువంటి వారిని చూస్తే ఏం చేస్తున్నారంటే చాలా క్రైస్తవుల్ని నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు. కనుక ఇటువంటి వారికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే అబద్ధ బోధకులు వస్తారని ప్రభువు చెప్పాడు. వాళ్ళు గొప్ప గొప్ప కార్యాలు చేస్తారని చెప్పాడు ఆయన. కనుక ఇటువంటి వారు వీళ్ళు చేసిన కార్యాలు మీరు చూడొద్దు. ఎందుకంటే వీళ్ళు భ్రమపరచు ఆత్మ ద్వారా కార్యాలు చేస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో కాదు. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు వెంట వెంటనే జరిగే కార్యాలు ఆయన కార్యాలు, వీళ్ళు చేసే కార్యాలు మాత్రం వెంట వెంటనే జరిగే కార్యాలు కాదు. కనుక సహోదరులారా, మీరు ఆలోచించండి. అటువంటి వారి యొక్క ఉచ్చులో పడి మీ యొక్క విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. బైబిల్ను ఆధారం చేసుకుని బైబిల్ మీద బ్రతకండి. బైబిల్ని మరి మీ జీవితాల్లో చదవండి. దాని నుంచి అనేక విషయాలు నేర్చుకోండి. మీ సొంత సంఘానికి మీరు వెళ్ళండి.
పాస్టర్ అమ్మతేజ ఏదో చేస్తున్నాడు, పేరు పెట్టి పిలిచేస్తున్నాడు అని ఆ సంఘానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, అటువంటి మోసగాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రభు వాక్యం ఏం చెప్తుందో అది చూడండి, అది చూసి మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని ఇటువంటి మోసగాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోయి తర్వాత ఏడవడము, బాధపడడము, ఇలా ఆయన దగ్గరికి వెళ్ళాము ఏమీ జరగలేదని చెప్పుకోవడం, ఇవన్నీ దేవుని నామానికి అవమానము మీరు కలిగించొద్దు. వాళ్ళు ఎలాగ కలిగిస్తున్నారు, వాళ్ళని అనుసరించి మీరు దేవుని నామానికి మీరు అవమానం తీసుకుని రావద్దని ప్రభుపేట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. పాస్టర్ ఏమైనా యెషయా కంటే గొప్పవాడా? యెషయా వెంటనే కార్యం జరిగించాడు. అమ్మతేజ ఏమైనా వెంటనే కార్యం జరిగించగలడా? వెంటనే అమ్మతేజ ప్రార్థన చేస్తే వెంటనే స్వస్థతలు వస్తున్నాయా? అమ్మతేజ ప్రార్థన చేసిన వెంటనే, అరటిపండు ఇచ్చిన వెంటనే ఏమైనా అక్కడ గర్భఫలం ఇన్సిడెంట్గా వెంట వెంటనే జరుగుతుందా? ఏమైనా జరగట్లేదే. మరి ఎలా ఈయన్ని పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలు చేస్తున్నాను అంటున్నాడు? ఇదంతా అబద్ధం, ఇదంతా మోసం. ప్రియమైన వర్లరా, ఈ మోసాన్ని నమ్మొద్దు అని ప్రభుపేట మనవి చేస్తున్నాం. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక ఆలోచించండి, బైబిల్ చదవండి, తెలుసుకోండి, తెలుసుకొని దేవుని నామాన్ని మహింపరచండి. Thank you.